గెలిచి ఓడినట్లుంటుంది అక్కడి కూటమి నేతల పరిస్థితి. జిల్లాని క్లీన్ స్వీప్ చేసినా మాట చెల్లడం లేదనే ఆవేదనలో ఉన్నారు సిక్కోలు నేతలు. విచిత్రం ఏంటంటే ఓడిపోయిన వైసీపీ నేతల మాట ఇంకా కొన్ని చోట్ల చెల్లుబాటు అవుతోంది. అధికార పక్షంలో ఉన్న తమ పనులు కావడం లేదన్న ఆవేదనతో ఉన్నారు కూటమి నేతలు. రాష్ట్రమంతా అధికార పార్టీ మాటే ఫైనల్ అయితే అక్కడ మాత్రం సీన్ రివర్స్ లో ఎందుకుంది? ఇంతకీ ఏ నియోజకవర్గంలో ఇదంతా జరుగుతోంది?
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ విని ఎరుగని మెజారిటీ కాకుండా అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు కైవసం చేసుకున్న కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తి చేసుకోబోతున్న ఈ తరుణంలో పార్టీ అధికారంలోకి వస్తుంది, తమ అనుకున్న పనులన్నీ జరిగిపోతాయని ఎంతో ఆశపడిన కార్యకర్తలకు మాత్రం ఈ ఏడాది కాలంలో నిరాశ ఎదురైంది అని చెప్తున్నారు సిక్కోలు కూటమి నేతలు. అధికారం చేపట్టిన తర్వాత శ్రీకాకుళం జిల్లా సీనియర్ నాయకులు మంత్రి అచ్చెన్నాయుడు జిల్లా ప్రజలు ఆయనకు చేసిన సన్మాన కార్యక్రమంలో తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కరూ పసుపు పిల్ల పట్టుకుని ఏ అధికారి టేబుల్ మీద పెట్టినా కుర్చీ వేసి మీకు టీ ఇచ్చి మీరు అనుకున్న పనులు చేస్తారు, అలా చేయకపోతే అధికారులకి నేనేం చేస్తానో వాళ్ళకి బాగా తెలుసు అని బహిరంగంగానే చెప్పడం అప్పట్లో సంచలనంగా మారింది. అయితే మంత్రి అచ్చెన్నాయుడు మాటలు విన్న అప్పటి తెలుగుదేశం కార్యకర్తలు నూతన ఉత్సాహంతో కేరింతలు కొట్టారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ తారుమారయ్యాయి అని మదనపడుతున్నారు సిక్కోలు తెలుగు తమ్ముళ్ళు. ఏ కార్యాలయానికి వెళ్ళినా ఏ అధికారిని కలిసినా టీ కాదు మంచినీళ్లు కూడా ఇవ్వడం లేదని, కనీసం కూర్చోమని కూడా చెప్పడం లేదని, తాము చెప్పే పనులు చెయ్యట్లేదని, ప్రతిపక్ష వైసీపీ నాయకులు చెప్పే పనులే జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా తెలుగు తమ్ముళ్లు గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయం వ్యవస్థలో పనిచేసిన అధికారుల నుండి రెవెన్యూ, ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు సైతం తెలుగుదేశం పార్టీలో గెలుపొందిన ఎమ్మెల్యే స్థాయి నుండి ద్వితీయ శ్రేణి నాయకుల వరకు తమ కార్యకర్తల పనులకు సంబంధించి ఏ అధికారి తలుపు తట్టినా తమకు అవమానమే జరుగుతోందని, ఇంకా జిల్లాలోని అధికారులకు వైసీపీ వాసన పోలేదని, ప్రతిపక్ష నాయకులు చెప్పే పనులు మాత్రమే అధికారులు చేస్తున్నారని చెప్పడమే కాకుండా కొన్ని నియోజకవర్గాల్లో ప్రత్యక్షంగా కూడా జరుగుతున్న అవమానాలను అధినాయకత్వం ముందు చెప్పి గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. జిల్లాలో నరసన్నపేట నియోజకవర్గం చూసుకుంటే అక్కడ ప్రస్తుతం వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ డిప్యూటీ సీఎం DharmanaKrishnadas ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచిన బొగ్గు రమణమూర్తిని కాదని కృష్ణదాసు మాటలే వింటున్నారు నరసన్నపేట నియోజకవర్గ అధికారులు.
గతంలో ఇక్కడ అక్రమ కట్టడాలపై అప్పట్లో కూటమి నాయకులు ఆరోపణలు చేసినా అధికారంలోకి వచ్చిన పది నెలలు గడిచిపోయినా ఇంతవరకు వాటిపై చర్యలు తీసుకోవడం లేదని, అంతేకాకుండా ప్రతిపక్ష వైసీపీ నాయకులు చెప్పిన మాటలే అధికారులు వింటున్నారని తెలుగుదేశం పార్టీ నర్సన్నపేట ఎమ్మెల్యే మరియు వారి అనుచరులు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు మరియు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దగ్గర తమ పరిస్థితులను వివరించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా పాలకొండ, ఇచ్చాపురం, పలాస, ఎచ్చెర్ల, పాతపట్నం ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగు తమ్ముళ్ల పరిస్థితి ఒకేలా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అధికారులను కూడా ముఖ్యమైన నాయకులు పిలిపించి అడగడం జరిగిందని, అయితే తమ పరిధిలో ఉన్నవి చట్టపరంగా ఉన్నవి మాత్రమే మేము చేస్తున్నామని, చట్టానికి వ్యతిరేకంగా వచ్చే పనులను తిరస్కరిస్తున్నామని అధికారులు వివరణ ఇవ్వగా, ఈ వివరణపై తెలుగుదేశం తమ్ముళ్లు అలాంటిదేమీ లేదని, కావాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేయడం లేదని, వెంటనే అలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని జిల్లా ముఖ్య నేతల దగ్గర చెప్పిన పరిస్థితి. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది అధికారులు కూడా వేరే ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు చేసిన సంఘటనలు కూడా ఉన్నాయని, అంతేకాకుండా సాక్షాత్తు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా కింది స్థాయి ఉద్యోగుల మీద ఆగ్రహం వ్యక్తం చేసిన సంఘటనలు కూడా నిత్యం జిల్లాలో జరుగుతున్నాయని, మరి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఆవేదనను కూడా అధినాయకత్వం అర్థం చేసుకోవడం లేదని సామాన్య కార్యకర్తలైతే మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ప్రతి చోట ఇలాంటి అనుభవాలే ఎదురవుతున్నాయని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరి తెలుగుదేశం పార్టీ నేతలు చట్ట వ్యతిరేకమైన పనులు చేయమని అధికారులపై ఒత్తిడి చేస్తున్నారా, లేదా అధికారులు ఇంకా వైసీపీ అభిమానాన్ని చంపుకోలేక ఈ విధంగా కార్యకర్తల మీద నెపం వేస్తున్నారా అన్న ఆలోచన కూడా అధినాయకత్వం పడిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏడాది పూర్తి చేసుకుంటున్న ఈ సమయంలో ఇప్పటికైనా అధికార పార్టీ నాయకులు చెప్పే పనులు అధికారులు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి హుకుం జారీ చేయాలని చెప్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే కొన్ని రోజుల క్రితం సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తమ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ఏ ఒక్క వైసీపీ నాయకుడు పనులు కూడా చేయకండి, వాళ్ళని దరి చేరనీయకండి అని ఒక ముఖ్యమంత్రి హోదాలో చెప్పిన సంఘటన కూడా మనం చూసి ఉన్నాం. మరి ఈ నేపథ్యంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎందుకంత బహిరంగంగా చెప్పవలసిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం అధికారులు వైసీపీ నాయకులకు వత్తాసు పలుకుతున్నారు అని. ఈ నేపథ్యంలోనే ఒక స్పష్టమైన వార్నింగ్ ఇవ్వాలని ఈ విధంగా కూటమి నాయకులకు చెప్పినట్లే చెప్పి అధికారులకు వార్నింగ్ ఇచ్చారని అప్పట్లో ఒక డిస్కషన్ కూడా నడిచింది. మరి ఇప్పటికైనా కూటమి నాయకులు మాట చెల్లుబాటయ్యే విధంగా అధినాయకత్వం చొరవ తీసుకోవాలని జిల్లా కూటమి నేతలు ముక్తకంఠంతో చెబుతున్న పరిస్థితి. మరి రానున్న రోజుల్లో పరిపాలనా పరంగా అధినాయకత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో, కూటమి కార్యకర్తల మాట చెల్లుబాటు అవుతుందో లేదో చూడాలి.